మీకు ఎంత IQ ఉన్నా కోపం వచ్చినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే మీ IQ zero. Eighty percent మంది ఉద్యోగులు తమ పనిలో ఫెయిల్ అవ్వడానికి కారణం స్కిల్స్ లేకపోవడం వల్ల కాదు, తమ ఎమోషన్స్ ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం. మీ ఎమోషన్స్ మీ విజయాన్ని శాసిస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. IQ అనేది మీ కెరీర్ కి డోర్ ఓపెన్ చేస్తుంది, కానీ ఈక్యూ, ఎమోషనల్ కోషియంట్ మాత్రమే మిమ్మల్ని ఆ డోర్ ద్వారా విజయం వైపు నడిపిస్తుంది. Emotional Intelligence అంటే మీ ఎమోషన్స్ ని మీ శత్రువుగా కాకుండా స్నేహితుడిగా మార్చుకోవడం. ఒక చిన్న పడవ కెప్టెన్ కు వాతావరణాన్ని అంచనా వేయడంలో అపారమైన జ్ఞానం ఉంది. కానీ ఒకసారి అకస్మాత్తుగా తుఫాను వచ్చినప్పుడు భయంతో తన ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేక పడవలో ఉన్న వారందరినీ అరిచి తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు. ఫలితంగా పడవ ప్రమాదంలో పడింది. అదే సమయంలో మరొక పడవ కెప్టెన్ కు అంత పరిజ్ఞానం లేదు. అయినా తుఫాను వచ్చినప్పుడు భయాన్ని అంగీకరించి తన సిబ్బందితో ప్రశాంతంగా మాట్లాడి వారిలో ధైర్యాన్ని నింపి సరైన వ్యూహంతో తుఫాన్ నుండి బయటపడ్డాడు. Think about it. మీ జీవితం ఆ పడవ లాంటిది. మీకు ఎంత IQ ఉన్నా కష్టాలు వచ్చినప్పుడు మీ కోపం, భయం, టెన్షన్ అనే ఎమోషన్స్ ని కంట్రోల్ చేయలేకపోతే మీరు మునిగిపోతారా లేదా? Emotional Intelligence అంటే తుఫాన్లో కూడా ప్రశాంతంగా ఉండగలిగే ఒక శక్తి. ఆ శక్తి మీలో ఉందా? Emotional Intelligence ని పెంచుకోవడానికి త్రీ యాక్షన్స్ ని చూద్దాం. Action number one, name your emotions. మీకు కోపం వచ్చినప్పుడు నాకు కోపం ఎందుకు వచ్చింది అని చెప్పకుండా నేను నిరాశగా ఉన్నాను అందుకే కోపం వచ్చింది అని సరిగ్గా గుర్తించండి. ఈ యాక్షన్ వల్ల మీ ఎమోషన్స్ కి మీరు ఒక పేరు ఇవ్వడం ద్వారా అది మీపై చూపే శక్తిని కోల్పోతుంది. అప్పుడు మీరు కంట్రోల్లో ఉంటారు. యాక్షన్ నెంబర్ టూ, ఇతరుల స్థానంలో నుండి ఆలోచించండి. ఒక వ్యక్తి మీకు కోపంగా సమాధానం చెప్తే వాడు ఎందుకు అంత కోపంగా ఉన్నారు, వాడికి ఈ రోజు ఏమై ఉంటుంది అని వాడి స్థానంలో ఉండి ఆలోచించండి. అలా చేయడం వల్ల మీరు ఇతరులను అర్థం చేసుకుంటారు, వారి చర్యలకు మీరు ప్రతిస్పందించాల్సిన అవసరం ఉండదు. మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. యాక్షన్ నెంబర్ త్రీ, ప్రతిస్పందించే ముందు ఆగండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు లేదా బాధ పెట్టినప్పుడు మాట్లాడే ముందు ఒక మూడు సెకండ్లు ఆగి ఇది నా సమస్య లేకంటే వాళ్ళదా, నేను ఇప్పుడు రెస్పాన్స్ అవ్వడం అవసరమా అని ప్రశ్నించుకోండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీరు మీ ఎమోషన్స్ ని ధ్యాస నుండి బయటపడతారు. మీరు కావాలనుకున్నప్పుడే మాట్లాడగలుగుతారు, స్ట్రాంగ్ గా ఉంటారు. Emotional Intelligence అనేది ఒక స్కిల్, దాన్ని నేర్చుకోవచ్చు. ఈ రోజు మీ ఎమోషన్స్ ని కంట్రోల్లో ఉంచడానికి లేదా ఇతరులను అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం చేయండి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దానికి ప్లాన్ చేయండి, ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.